నమస్కారం అండి. raama raajyam TV వీక్షించే సభ్యులందరికీ నా నమస్కారాలు. చాలామందికి మనం ఉదయాన్నే లేవగానే ఏ విధితో మనం కార్యక్రమాలు మొదలు పెట్టుకోవాలి అని ఒక ధర్మ సందేహం ఉంటుంది. చాలామంది స్నానం చేయకుండానే వంట చేస్తారు. అది చాలా తప్పండి. మీరు ఎంత హడావుడిగా ఉన్నా సరే ఒక చెంబు నీళ్లు పోసుకుని స్నానం చేయటం అనేది, స్నానం చేసి మీరు వంట చేయటం అనేది చాలా ముఖ్యము. స్నానం చేయకుండా వంట చేసి ఆ కుటుంబ సభ్యులందరికీ మీరు పెట్టడం వల్ల అది అనారోగ్యాలకి దారితీస్తుంది. అలాగే ఎవరైనా ఆఫీసులకు వెళ్ళేవాళ్ళు, కుల వృత్తుల్లో ఉండేవాళ్ళు కూడా ఎవరి ఎవరి యొక్క కుల వృత్తి ఆఫీసుల్లో పనిచేసే విధానం కానీ ఏదైనా కూడా అది మన జీవన విధానానికి, మన భుక్తికి ఎంతో ముఖ్యమైనది. అది మనకి దైవంతో సమానమైంది. కుల వృత్తులు ఏదైనా సరే అవి కూడా మనకి దైవంతో సమానమైనవి. కాబట్టి పొలంలో వ్యవసాయం చేసే రైతైనా సరే ఉదయాన్నే ఒక చెంబు నీళ్లు పోసుకుని నాగలి దున్నటానికి వెళ్ళినా సరే, అయ్యో మళ్ళీ మట్టి అవుతుంది కదా, ఆ పొలం దున్నుతున్నాం కదా, ఇప్పుడు స్నానం చేసి వెళ్ళి మళ్ళీ మట్టిలోనే కదా మనం పని చేసేది అని మటుకు అనుకోవద్దండి. వ్యవసాయ కూలీలైనా సరే ఎవరైనా సరే ముందు ఉదయాన్నే స్నానం ఆచరించి మీ మీ వృత్తి పనుల్లో దిగి ఆ పనులు మీరు చేసుకోవటం అనేది చాలా ఉత్తమోత్తమం. దానికి మంచి ఫలితాలు ఉంటాయి. ఎందుకు అంటే వృత్తి అనేది మనకి దైవము, దైవంతో సమానము. మనకి అన్నం పెడుతుంది, మనకి సకలాన్ని ఇస్తుంది. కాబట్టి వృత్తిని గౌరవించాలి, వృత్తిని దైవంగా భావించాలి. అందుకే స్నానం చేసి మన వృత్తి పనుల్లోకి మనం దిగాలి. బ్రాహ్మలే గుళ్ళల్లో పూజారులే స్నానం చేసి గుళ్ళల్లో పూజలు విధానాలు ఆచరించాలని కాదు, ప్రతి ఒక్కళ్ళు వృత్తి ధర్మాన్ని ఆచరించుకుని తప్పకుండా స్నానం చేసే మన వృత్తి పనుల్లోకి మనం దిగాలని తెలుసుకోండి.